నువ్వు నువ్వు ఇటు రండి, ఇటు రండి మీరు. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ. జోహార్ డాక్టర్ వైఎస్ఆర్, జోహార్ డాక్టర్ వైఎస్ఆర్.
ఇయ్యాలి. రండి ఒకరు రంగబాబు,
ఏ చేసిన పక్క వెళ్ళిపోండి.
రంగబాబు ఏడు చక్రవర్తి మాధవ
సీనియర్ వస్తున్నారు కదండి, సీనియర్ పెద్దవాడు ఉన్నారు రండి.
పర్లా పర్లా నువ్వు ఇంకా మీరు ఎలా? జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, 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 జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, స్వాగతం చెప్పండి.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. డాక్టర్ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు రెడ్డి గారు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్,
కాంగ్రెస్, జై కాంగ్రెస్, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి
జై జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి,
కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి, కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జిందాబాద్, జిందాబాద్,
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్, జిందా.
రెడ్డి గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ.
అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే. వర్ధిల్లాలి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.
మాజీ ముఖ్యమంత్రి వైఎస్
ఫోటో వచ్చిందా?
ఫోటోలు అందరూ నీట్గా రావాలి.
ఒక్కసారి అందరూ ఉంచండి ఫోటో.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు జిందాబాద్ జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ జిందాబాద్ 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 కాంగ్రెస్ పార్టీ జిందాబాద్ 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 కాంగ్రెస్ పార్టీ జిందాబాద్ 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 కాంగ్రెస్ పార్టీ జిందాబాద్.
ఈరోజు దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు డెబ్బై ఐదో జన్మదినోత్సవ సందర్భంగా పిసిసి పిలుపు మేరకు ఈ రోజున ఏలూరు జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో ఈ మన వైఎస్ రాజశేఖర రెడ్డి జన్మదినోత్సవ సందర్భంగా కేక్ కట్ చేసే కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. ఈ ఈ సందర్భంగా ఈ వచ్చినటువంటి కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా రాజశేఖర రెడ్డి జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే గతంలో రాజశేఖర రెడ్డి గారు ప్రతిపక్ష నాయకులుగా అనేక ఉద్యమాలు చేసి మరి పాదయాత్ర చేసి ఇవాళ తిరిగి రాష్ట్రంలో అధికారంలో కాంగ్రెస్ పార్టీని తీసుకొచ్చిన ఘనత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి దక్కుతుంది. ఆ రోజున డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పాదయాత్రకి సోనియా గాంధీ గారు ఎవరు వద్దు, ఈ రాష్ట్రంలో పాదయాత్ర చేయడం ప్రజాదరణ గల నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ఆ రోజున పాదయాత్రకి పర్మిషన్ ఇచ్చి ప్రజల్లోకి వెళ్ళి ప్రజా సమస్యలను తెలుసుకుని అధికారంలోకి వచ్చిన వెంటనే అనేక సంక్షేమ కార్యక్రమాలని సోనియా గాంధీ గారి ఆశీస్సులతో పెట్టినటువంటి ఒక గొప్ప నాయకుడు మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఇవాళ ఈ రాష్ట్రంలో ప్రజలందరి గుండెల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు అంటే ఆయన చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఇవాళ, ఎందుకంటే పేద బడుగు బలహీన వర్గాలకి కాంగ్రెస్ పార్టీ నేనున్నాను అని మనం మద్దతు అండ తెలియజేయాల్సిన అవసరం, భరోసా కల్పించవలసిన బాధ్యత మన మన మీద ఉన్నది అని ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఏ ఒక్కరు కూడా విద్య మధ్యలో ఆగకూడదు, డబ్బు లేదని ఫీజు రియంబర్స్మెంట్ ప్రవేశపెట్టి, అదేవిధంగా ఆరోగ్యశ్రీ ప్రవేశపెట్టి ప్రతి ఒక్కరికి కూడా మరి ఆరోగ్యాన్ని మరి మన ప్రభుత్వమే కల్పించాలి అని గుర్తెరిగినటువంటి గొప్ప నాయకుడు మరి రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా మరి రాజశేఖర రెడ్డి అనేక సంక్షేమ కార్యక్రమాలని ప్రవేశపెట్టి మరి ఇలా ప్రజలందరూ ఎంతో మరి విద్యను అభ్యసించి అలా ప్రతి అందరూ ఉన్నత స్థాయిల్లో మధ్యతరగతి కుటుంబీకులు పిల్లలు కానీ అందరూ ఉన్నారంటే దానికి ఆ ఆరాధ్య దేవుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారని ఇవాళకి కూడా ప్రతి ఒక్కరూ కూడా అనుకుంటారు. అదేవిధంగా ఆరోగ్యశ్రీ వలన అనేక మంది లబ్ధి పొందినటువంటి పరిస్థితి. ఇదే విధంగా పెన్షన్ కానీ అనేక కార్యక్రమాలు తీసుకొచ్చి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచినటువంటి ఒక గొప్ప నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. ఇవాళ వాళ్ళ కుమార్తె మరి ఇవాళ షర్మిలారెడ్డి గారు కూడా కాంగ్రెస్ పార్టీలో బాధ్యతలు తీసుకుని ఇవాళ మరి డెబ్బై ఐదో జన్మదినోత్సవాన్ని మరి విజయవాడలో కూడా మరి పెద్ద ఎత్తున జరపడానికి నిర్ణయించుకోవడం పిసిసి ఆధ్వర్యంలో చేసుకుంటున్నాం. అక్కడ కూడా అందరినీ మరి ఇవాళ నాలుగు గంటలకు జరిగే సీకే కన్వెన్షన్ హాల్లో కార్యక్రమానికి కూడా అందరూ హాజరు కావాల్సిందిగా కోరుతున్నాం. వర్ధిల్లాలి రాజశేఖర రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నాయకత్వం.
ఈరోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దివంగత నేత, మాజీ ముఖ్యమంత్రి మరి అయినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదో జన్మదినోత్సవం సందర్భంగా కాంగ్రెస్ నాయకులకు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఆయన జన్మదినోత్సవం అంటే ఇవాళ ప్రతి ఒక్కరు గుండెల్లో నిలిచిపోయినటువంటి వ్యక్తి ఇవాళ ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క రాజశేఖర రెడ్డి గారికే దక్కింది. ఆ రోజున పాదయాత్ర చేసి, ఆ రోజున పాదయాత్రలో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మరి శ్రీమతి సోనియా గాంధీ గారి ఆశీస్సులతోటి అనేక సంక్షేమ పాదయాత్ర చేసి అధికారంలోకి వచ్చిన వెంటనే ఆవిడ అనుమతితో అనేక సంక్షేమ కార్యక్రమాలని, ఆరోగ్యశ్రీ కావచ్చు, ఫీజు రీయింబర్స్మెంట్ కావచ్చు, అలాగే ఓల్డ్ ఏజ్ పెన్షన్స్, అనేక ఇందిరమ్మ ఇళ్ళు, ఇందిరమ్మ ఇళ్ళు కావాలంటే కాంగ్రెస్ పార్టీ రావాలి అనే నినాదంతో ఆ రోజున మనం గడప గడపకి కూడా ఇంటింటికి కాంగ్రెస్ పార్టీ తీసుకువెళ్ళటం, అలాగా ప్రజలందరూ కూడా రాజశేఖర రెడ్డి గారు చేయగల సమర్థుడు, ప్రజల పక్షాన మన పేదవారికి అండగా ఉంటారు అని చెప్పి ఆ రోజున ఓట్లు వేసి గెలిపించి రెండోసారి కూడా ముఖ్యమంత్రిని చేసినటువంటి ఘనత ఈ రాష్ట్ర ప్రజలకే దక్కుతుంది. అలాంటి నాయకుడు మన ముందు లేకపోయినప్పటికీ ఆయన ఏ ఆశయంతో అయితే పనిచేశాడో ఆయన ఆశయం ఒక్కటే, రాహుల్ గాంధీని దేశ ప్రధాని చేయాలి అనే ధ్యేయంతో పనిచేసినటువంటి ఒక గొప్ప నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆ ఆశయం కోసం ఇవాళ షర్మిలారెడ్డి గారు పిసిసి అధ్యక్ష బాధ్యతలు చేపట్టి ఇవాళ పెద్ద ఎత్తున కూడా విజయవాడ మరి సీకే కన్వెన్షన్ హాల్లో మరి మంగళగిరి దగ్గర రాజశేఖర రెడ్డి గారి జన్మదినోత్సవ కార్యక్రమాన్ని కూడా చేయడం జరుగుతుంది. దాంట్లో కూడా అందరూ పాల్గొని రాజశేఖర రెడ్డి గారి జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
అయ్యో ఏ ఏ
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.